హలో అండి, welcome to Lalithasfoodvlogs. ఈరోజు కొత్త అమావాస్య శనివారం రోజు నూకాలమ్మకి ఇలాగా మేము ఇంట్లో ఉపారం పెట్టేసుకొని గుడికైతే బయలుదేరి వెళ్ళామండి. ఇది మా ఊరు nookalamma temple అన్నమాట. ఈ గుడి కొత్త అమావాస్య రోజు మాత్రమే తీస్తారు, అంటే సంవత్సరానికి ఒక రోజు మాత్రమే తీసి ఉంచుతారనమాట. అది ఉగాదికి ముందు రోజు వచ్చే కొత్త అమావాస్య అన్నమాట. మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. అండ్ ఆ రోజు ముందు రోజు రాత్రి గరగలు అంటే అమ్మవార్లు అందరూ కూడా ఇలాగా గరగలు అంటారు, గరగ నృత్యాలు అంటారు కదా, ఇలా గరగల రూపంలో మనకి ఊరంతా కూడా గ్రామం అంతా కూడా ఇలాగా ఊరేగింపుగా వెళ్ళి మరుసటి రోజు మొత్తం ఊరంతా ఊరేగింపుగా వెళ్ళి వచ్చిన తర్వాత ఇలా గుడిలోకి అయితే ప్రవేశిస్తారు అమ్మవార్లు. మేము వెళ్ళేటప్పటికి గరగమ్మవారిని ఇలా తీసుకొచ్చి ప్రదక్షిణలు చేస్తున్నారు అనమాట. గుడికి 3 సార్లు ప్రదక్షిణలు అయితే చేస్తారు. ఇది చూడడం మేము ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడూ కూడా వీధిలోకి వచ్చినప్పుడు అది కూడా చూస్తాము. ఇలా డ్యాన్స్లు అవి వేసుకుంటూ వచ్చి చక్కగా అమ్మవారిని అయితే ఊరేగిస్తారనమాట. మేము వెళ్ళే టైంకి అప్పుడే గరగల్ని తీసుకొచ్చి గుడిలో అయితే పెట్టేస్తున్నారనమాట. సో అదే టైంకి ఒక ఆమెకి ఇలాగా అమ్మవారు పూనారు, అమ్మవారిని గరగలను పట్టుకొని తిరుగుతూ ఉన్నారనమాట. కొత్త అమావాస్యకి జనరల్గా ఎక్కువ గ్రామ దేవతలు ఉంటారు కదా, గ్రామ దేవతలకి ఎక్కువ పూజలు అవి చేస్తూ ఉంటారు. మీలో మీ ఊర్లో కూడా ఇలా చేస్తారా అనేది నాకు కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి తెలుసు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. గరగలను చూసారు కదా, అమ్మవారికి దండం పెట్టేసుకున్నాము. ఇలా దండం పెట్టేసుకున్న తర్వాత అమ్మవారిని అందరినీ కూడా లోపల గుడిలో పెట్టేసి అక్కడ కొంతసేపు నృత్యాలు అవి చేసి అమ్మవారికి గరగలన్నీ పెట్టేసి వచ్చేస్తారనమాట. ఇలా మగవారే ఆడవారి వేషంలో వేషాలు వేసుకొని అమ్మవారిని తల మీద పెట్టుకొని ఊరేగుతూ ఉంటారనమాట.
మా ఊర్లో ఇలాగా ప్రతి సంవత్సరం అమ్మవారి jatara అనేది చాలా ఘనంగా అయితే చేస్తూ ఉంటారు. ఇది మొత్తం గరగలని అన్నింటినీ కూడా అక్కడ పెట్టేసి ప్రతిష్ఠించేసి వచ్చేసిన తర్వాత దర్శనానికి అయితే పంపించారనమాట. అప్పటి వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. అలా ఒక కొంతసేపు ఉన్న తర్వాత మాకు దర్శనం అయితే అమ్మవారిది జరిగిందనమాట. ఈమె నూకాలమ్మ అమ్మవారు అనమాట. విగ్రహం అయితే చాలా పెద్ద విగ్రహం ఉంటుంది అమ్మవారిది. చూడండి, మీరు కూడా దర్శనం చేసుకోండి అమ్మవారిని. నాకైతే చాలా మంచిగా అనిపించింది. దర్శనం చేసుకొని బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ కూడా ఇద్దరు అమ్మవార్లనే గరగలని పెట్టారనమాట. అక్కడ పసుపు కుంకుమలు ఇచ్చుకోవచ్చు. అలా బయటికి వచ్చిన తర్వాత ఈమె పెద్ద ఆవిడ ప్రతి సంవత్సరం కూడా అక్కడే గుళ్ళో ఉంటారనమాట. దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఆవిడ ఆశీర్వాదాలు కూడా తీసుకుంటాము. అండ్ ఇక్కడ అమ్మవారికి ఎదురుగా రుద్రుడు అనేది విగ్రహం ఎప్పుడూ ఉంటుంది కదా, మాకు ఇక్కడ నందీశ్వరుడు ఉన్నారనమాట. ఆయన్నే రుద్రుడి కింద భావిస్తారు. ఆయనకి శాంతింపు చేయడానికి ఇలాగా పానకం అనేది వేస్తూ ఉంటారనమాట. అలాగే నీళ్ళు కూడా వేస్తూ ఉంటారు. సో దర్శనం చేసేసుకొని గుళ్ళోని ఈ సంవత్సరం nookalamma panduga అయితే మేము ఈ విధంగా చేసుకున్నాము. బయటకు వచ్చాక ప్రసాదాలు కూడా స్వీకరించి గుడి నుంచి మేము వచ్చేసాం అన్నమాట. మీ ఊర్లో ఎలా జరుపుకుంటారు అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.